స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదను నా ప్రభా మీరు చూపిన దయను బట్టి వందనాలు. సంఘంగా నా తండ్రి అనేక సంఘాలుగా ప్రార్థించిన రీతిగా మీ సొంత సమయంలో నాయన ఉదయకాలం నుండి ఇంతవరకు మీరు సహాయపడుతూ వచ్చారు. తిరిగి గ్రామంలో నా తండ్రి సువార్తకు వెళ్తా ఉన్నాం. వెనక ముందు ముందుండు పత్రికలు ఇచ్చే బిడ్డలు, పాటలు పాడేవారు, దయగల తండ్రి వాక్యం చెప్పేవారు. నా తండ్రి నా ప్రభా నిష్ఫలంగా తిరిగి రాదని చెప్పారు. దయగల తండ్రి అన్ని విధాలుగా సహాయపడమని మీ దయగల చేతికి మమ్మల్ని అందరినీ కూడా అప్పచెప్పుకొని ప్రభా నీ కాళ్ళ నుండి కారే రక్తం బండి మీద నా తండ్రి మా అందరి మీద కుమ్మరించి మీరు మహిమ పొందుతారమని యేసయ్య నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్. బోలే జిందా ఖుదావంద్ యేసు మసీహ్ కి హల్లెలూయా.
జై హల్లెలూయా. పాట సంఖ్య మూడు వందల ముప్పై ఐదు, ధన్య ధన్య యేసునామం.
ఎనోష్ ఎనోష్.
ధన్య ధన్య యేసు నామము, జయ జయ ప్రభు నామము, ధన్య ధన్య యేసు నామము, జయ జయ ప్రభు నామము. యేసు పేరట ముక్తి దొరుకు, యేసు పేరట ముక్తి దొరుకు, ప్రభు నామమే శుద్ధి పరచున్, ప్రభు నామమే శుద్ధి పరచున్. ధన్య ధన్య యేసు నామము, జయ జయ ప్రభు నామము, ధన్య ధన్య యేసు నామము, జయ జయ ప్రభు నామము. యేసు నామమే ఎంతో ప్రియము, యేసు నామమే ఎంతో ప్రియము, దుఃఖితుల కాశ్రయ నామం, దుఃఖితుల కాశ్రయ నామం, ధన్య ధన్య యేసు నామము, జయ జయ ప్రభు నామము, ధన్య ధన్య యేసు నామము, జయ జయ ప్రభు నామము. రమ్యమైన యేసుని నామం, రమ్యమైనది యేసుని నామం, మనశ్శాంతి నిచ్చు నామం, మనశ్శాంతి నిచ్చు నామం, ధన్య ధన్య యేసు నామము, జయ జయ ప్రభు నామము, ధన్య ధన్య యేసు నామము, జయ జయ ప్రభు నామము. యేసు నామమే శక్తి కలది, యేసు నామమే శక్తి కలది, ప్రభు పేరున భూతము తొలగన్, ప్రభు పేరున భూతము తొలగన్, ధన్య ధన్య యేసు నామము, జయ జయ ప్రభు నామము.
చెప్పండి, మన ప్రభు యేసుక్రీస్తు వారికి జిగురుపాలెం ప్రేమించిన యేసుక్రీస్తు వారికి హల్లెలూయా.
జై. జై. హల్లెలూయా.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించును అని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉంది. ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉంది. హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడు ఎవడూ లేడని దేవుని గ్రంథం సెలవిస్తా ఉంది.
నా మాట విని నన్ను పంపినవాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్యజీవం గలవాడు, వాడు మరణంలో నుండి జీవంలోనికి దాటి ఉన్నాడు అని యేసుక్రీస్తు వారు సెలవిస్తున్న వాడుగా ఉన్నాడు. నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు చేరలేడని యేసుక్రీస్తు వారు సెలవిస్తున్న వారుగా ఉన్నారు. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదే రక్షణ దినము అని పరిశుద్ధ గ్రంథం తేటతెల్లం చేస్తా ఉంది. ప్రియులారా, యేసు ప్రభువు చెప్తా ఉన్నారు, నా యొద్దకు వచ్చేవాడిని నేను ఎంత మాత్రం త్రోసివేయనని ఆయన సెలవిస్తున్న వాడుగా ఉన్నాడు. ప్రియులారా, తాను ఎందరు అంగీకరించో వారికి అందరికీ, అనగా తన నామమునందు విశ్వాసం ఉంచిన వారికి అందరికీ దేవుని పిల్లలకు ఆయన అధికారం అనుగ్రహించిన వాడుగా ఉన్నాడు. ఇదిగో తలుపు వద్ద నిలుచుని తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరం విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేను నాతో అతను భోజనం చేయుదుము అని యేసుక్రీస్తు వారు సెలవిస్తున్న వారుగా ఉన్నారు. ప్రియ పురాతన మార్గం గురించి విచారించుడి, మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకుని అప్పుడు మీకు నెమ్మది కలుగును అని యేసు ప్రభువారు సెలవిస్తున్న వారుగా ఉన్నారు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలిగేస్తాను అని యేసుక్రీస్తు ప్రభువారు సెలవిస్తున్న వారుగా ఉన్నారు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని బైబిల్ సెలవిస్తా ఉంది. పాపం వల్ల జీతం మరణమని బైబిల్ సెలవిస్తా ఉంది. యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని కడిగి పవిత్రులుగా చేయునని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉంది. మనము మన పాపములను ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు కనుక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని కడిగి పవిత్రులుగా చేయునని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉంది. ఇంత గొప్ప రక్షణను మనము ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం.